రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం నిర్మాణంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. రహదారి అలైన్మెంట్ కోసం స్పెషల్ చీఫ్ సెక్రటరీ నేతృత్వంలో ప్రత్యేక కమిటీ కూడా వేసింది. నయానగరం, fourth city, airport, Bengaluru highway, I T, pharma హబ్లు దక్షిణ భాగం మార్గంలోనే ఉండడంతో అలైన్మెంట్ ఖరారుపై చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఇటు ప్రతిపక్షాల విమర్శలకు తావు ఇవ్వకుండా జాగ్రత్త పడుతోంది. ఇంతకు ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారుపై సర్కార్ ఎలాంటి వ్యూహం అమలు చేస్తోంది? అలైన్మెంట్ ఖరారులో ఏ ఏ అంశాలను పరిగణనలోకి తీసుకోనుంది?
హైదరాబాద్ నగరానికి మరో మణిహారంలా రాబోతున్న రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం నిర్మాణానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. త్వరలోనే టెండర్ల ప్రక్రియ కూడా ప్రారంభం కానుంది. దీంతో ఉత్తర భాగం పనులకు సమాంతరంగా దక్షిణ భాగాన్ని పట్టాలెక్కించాలని చూస్తోంది తెలంగాణ సర్కార్. ఇందులో భాగంగానే దక్షిణ భాగంపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించారు. కేంద్రం ఖరారు చేసిన అలైన్మెంట్ ప్రకారం కాకుండా కొత్త అలైన్మెంట్ చేపట్టాలని చూస్తోంది. ముఖ్యంగా రైతులు ఏళ్ల తరబడి సాగు చేసుకుంటున్న భూములకు నష్టం జరగకుండా సాగేతర, అటవీయేతర భూముల సేకరణకు అధిక ప్రాధాన్యం ఇస్తోంది. ఈ క్రమంలోనే దక్షిణ భాగం అలైన్మెంట్పై క్షుణ్ణంగా పరిశీలన జరపాలని అధికారుల్ని ఆదేశించారు సీఎం రేవంత్. రహదారి అలైన్మెంట్ ఖరారు కోసం ఐఏఎస్ అధికారులతో కూడిన ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది సర్కార్. ఈ మేరకు రోడ్లు భవనాల శాఖ స్పెషల్ సీఎస్ వికాస్ రాజ్ కన్వీనర్ గా మరో పన్నెండు మంది అధికారులతో కమిటీని నియమించింది. ఇందులో ఆయా జిల్లాల పరిధిలోని కలెక్టర్లు కూడా సభ్యులుగా ఉండనున్నారు. దక్షిణ భాగం రహదారి అలైన్మెంట్ తో పాటు ఔటర్ రింగ్ రోడ్డు నుంచి ఆర్ఆర్ఆర్ వరకు నిర్మించ తలపెట్టిన రేడియల్ రోడ్ల అలైన్మెంట్లను ఖరారు చేసే బాధ్యతల్ని కూడా ఈ కమిటీకి ప్రభుత్వం అప్పగించింది.
ఈ triple R regional ring road దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారు చేసేందుకు R and B special chief secretary ఆధ్వర్యంలో పన్నెండు మందితో కమిటీని, అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా కన్వీనర్ గా are and B principal secretary గారు ఉంటారు, ఎంఐయుడి సెక్రటరీ గారు, రెవెన్యూ సెక్రటరీ గారితో పాటు అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు, ఏదైతే ఈ ఐదారు జిల్లాలు వస్తున్నాయో ఈ ఐదారు జిల్లాల కలెక్టర్లతో పాటు are and బికి సంబంధించిన వాళ్ళు, నేషనల్ హైవేకి సంబంధించిన వాళ్ళు, జియాలజికల్ కి సంబంధించిన వాళ్ళు కూడా అందరితో సుమారు పన్నెండు మందితో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసేదాన్ని ఈరోజు కేబినెట్ లో డిసైడ్ చేయడం జరిగింది.
సీఎం రేవంత్ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న fourth city, Shamshabad airport, Bengaluru highway, I T, pharma industries దక్షిణ భాగంలోనే ఉండడంతో ఈ మార్గంపై ప్రభుత్వం ఎక్కువగా దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో దక్షిణ రింగ్ రోడ్డు అలైన్మెంట్ను మూడు నమూనాల్లో సిద్ధం చేయాలని అధికారులు ఓ నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. ఇందులో సాగు భూములెన్ని, సాగేతర భూములెన్ని, అటవీ అటవీయేతర భూములు ఎన్ని ఉన్నాయనే వివరాలతో మొత్తం మూడు నివేదికల్ని రెడీ చేస్తున్నారు. అన్ని అంశాలు పరిశీలించి అధికారులు సమర్పించే మూడు నమూనాల్లో ఒకదానిని కేబినెట్ ఖరారు చేయనున్నట్లు సిద్ధం ఉన్న రూట్ మ్యాప్ ప్రకారం ఈ రహదారి చౌటుప్పల్ వద్ద ప్రారంభమై ఇబ్రహీంపట్నం, కందుకూరు, ఆమన్గల్, చేవెళ్ల, శంకర్పల్లి మీదుగా సంగారెడ్డిలోని ఉత్తర భాగం రహదారికి అనుసంధానం కానుంది. ఇది సుమారు నూట తొంభై నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఉండగా దీని నిర్మాణానికి దాదాపు ఐదు వేల ఎకరాల భూమి అవసరమవుతుందని అంచనా వేసినట్టు తెలుస్తోంది. భూ పరిహారం కింద సుమారు ఏడు నుంచి ఎనిమిది వేల కోట్లు చెల్లింపులు చేయాల్సి ఉంటుందని, మొత్తం రోడ్డు నిర్మాణానికి సుమారు పదహారు వేల కోట్లకు పైగా నిధులు అవసరం కానున్నాయని అధికారుల ప్రాథమిక అంచనాలో తేలినట్టు సమాచారం. నిర్మాణానికి కేంద్రం సహకారం తీసుకోవాలా లేకుంటే వరల్డ్ బ్యాంకు నుంచి అప్పు తీసుకునే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఇప్పటికే సంబంధిత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వరల్డ్ బ్యాంకు ప్రతినిధులతో భేటీ అయి పలు అంశాలపై ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగంలో ప్రతి రెండు కిలోమీటర్లకు ఒక అండర్ పాస్ నిర్మించాలని ప్రతిపాదించారు. దీంతో పాటు రోడ్డు ఓవర్ బ్రిడ్జిలు నాలుగు, మేజర్ బ్రిడ్జిలు పదమూడు, మైనర్ బ్రిడ్జిలు డెబ్బై తొమ్మిది, బాక్స్ కల్వర్టులు మూడు వందల పదిహేడు, పైపు కల్వర్టులు నూట యాభై తొమ్మిది, లైట్ వెహికల్ అండర్పాసులు తొమ్మిది, చిన్న వాహనాల అండర్పాసులు తొంభై ఒకటి, పాదచారులు వెళ్లేందుకు వీలుగా అండర్పాసులు నాలుగు, ఇంటర్సెక్షన్స్ పదకొండు, దాదాపు పదికి పైగా టోల్ ప్లాజాలు నిర్మించాలని ప్రతిపాదించారు. ఈ నేపథ్యంలో దక్షిణ భాగంలోనూ ఎక్కడెక్కడ అండర్పాసులు, బ్రిడ్జిలు, ఇంటర్చేంజ్లతో సహా వంతెనలు నిర్మించాల్సి ఉంటుందనే దానిపై కమిటీ అధికారులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా ఈ రోడ్డు నిర్మాణం మధ్యలో ఉన్న విద్యుత్ లైన్లు సహా ఇతర యూటిలిటీస్ కి సంబంధించిన వివరాలు సేకరిస్తున్నారు. దక్షిణ భాగం అలైన్మెంట్ వేగం చేయడంతో ఫ్యూచర్ సిటీగా పిలువబడుతున్న ఫోర్త్ సిటీలోనూ ఇప్పటికే రియల్ ఎస్టేట్ జోరు కొనసాగుతోంది. ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థలన్నీ ఆల్రెడీ బుకింగ్లు స్టార్ట్ చేసి రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగం అలైన్మెంట్ మార్పుపై ప్రతిపక్ష బీఆర్ఎస్ సిబిఐ విచారణ కోరుతోంది. రైతులు, పేదల నుంచి అధికార పార్టీకి చెందిన కొందరు కొత్తగా కబ్జా రద్దు ఒప్పంద పత్రాలు సృష్టించి వాటిపై అన్యాయంగా సంతకాలు చేయించుకుంటున్నారని ఆరోపిస్తోంది. పేదల భూములు లాక్కుంటూ కాంగ్రెస్ సర్కార్ అరాచకాలకు పాల్పడుతోందని గులాబీ పార్టీ విమర్శలు గుప్పిస్తోంది. గతంలో కేంద్రం ఆమోదించిన అలైన్మెంట్ ప్రకారమే దక్షిణ భాగం రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తోంది బీఆర్ఎస్. రాష్ట్ర ప్రభుత్వమే సొంతంగా అలైన్మెంట్ ఖరారు చేస్తే రోడ్డు నిర్మాణం కోసం కేంద్రం నుంచి వచ్చే నిధులు రావని, తద్వారా రాష్ట్ర ప్రజలపై సుమారు ఇరవై ఐదు వేల కోట్ల ఆర్థిక భారం పడుతుందని పదే పదే చెబుతూ వస్తుంది. రైతులు సాగు చేసుకునే భూములు కోల్పోకుండా సాగేతర భూములు, నాన్ ఫారెస్ట్ ల్యాండ్స్ అయిన ప్రభుత్వ భూముల మీదుగా అలైన్మెంట్ ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఈ నేపథ్యంలో అందరికీ ఆమోదయోగ్యమైన తుది అలైన్మెంట్ ఖరారు చేస్తే ప్రతిపక్ష పార్టీల రాజకీయ విమర్శలకు చెక్ పెట్టే అవకాశం ఉందని ప్రభుత్వ పెద్దలు.